Good morning, welcome back to my channel Siri world. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈ రోజు అయితే మన వ్లాగ్లో అయితే నేనైతే morning routine అయితే షేర్ చేసుకుంటున్నానండి. అలాగే మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మా ఇంటి దగ్గర గులాబీ చెట్లు అండి ఇవి. చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. ఈ దేశవాళీ పూలు కాబట్టి ఎక్కువ పూలు అయితే పూస్తాయండి. హైబ్రిడ్ అయితే మనకు తక్కువ పూలే వస్తాయి. అలాగే ఇవి అయితే పందిరి మల్లె అండి. మా ఇంటి దగ్గర ఉన్న మల్లెలు చూపించాను కదా మీకు. ఇలా చిన్న మల్లె అండి ఇది అయితేని. ఇవి కూడా ఎక్కువ అంటే సీజన్ కాక తక్కువ పువ్వులు పూస్తున్నాయండి. నేనైతే డైలీ ముగ్గులు అయితే ఇలాగ పెడతానండి. రోజు క్యారేజీలోకి అయితే మా అబ్బాయికి పప్పుచారు చేస్తున్నానండి. పప్పుచారుకి ముందుగా నేను ఒక అరగంట ముందు కందిపప్పు నానబెట్టాను. అందులో అయితే నేను టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాను. మా సైడ్ ఎక్కువగా పప్పుచారుని చాలా ఇష్టంగా తింటారండి. పప్పుచారు అంటే చాలా పిల్లలన్నా పెద్దలన్నా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో కొంచెం వాటర్ వేసుకుని చిటికెడు పసుపు, అలాగే కొంచెం నూనె కూడా వేసుకోవాలండి. కొంచెం నూనె కూడా వేసుకోవాలండి కుక్కర్లో. అలాగే ఎందుకంటే పప్పు పొంగుద్ది కదండి, అలా పొంగేటప్పుడు అయితే పైకి రాకుండా ఉంటుందండి. మనం ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసుకుందాం. చేసి పప్పుచారు కాబట్టి ఇందులో నేను ఆనపకాయ గట్రా ఇంకేం వేయట్లేదు. వంకాయ, బెండకాయ, ములక్కాడ అయితే కోసి పెట్టుకున్నాను. టమాటా అయితే నేను ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా అయితే నేను అందులో కుక్కర్లో వేస్తాను. అలాగే చింతపండు అయితే నేను ఈ సైజు తీసుకుంటున్నానండి. నేను తీసుకున్న పప్పు అయితేనే. మీకు చింతపండు, మీరు తీసుకునే పప్పు ఎంత అయితే అంత చింతపండు తీసుకోవాలి. చింతపండు అయితే ఒక పావు గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. అప్పుడు మనకు బాగా పిండుకున్న వెంటనే పులుసు అనేది వస్తుంది. పప్పు అయితే ఎలా ఉడికిపోతుందండి. మొత్తం దీన్ని పప్పు గుత్తితో అయితే మనం మొత్తం స్మాష్ చేసుకోవాలి. ఇందులో అయితే మనం ఇప్పుడైతే వంకాయ, బెండకాయ, ములక్కాడ, అలాగే చింతపండు పులుసు కూడా వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని అయితే మరిగించుకోవాలి. మరిగించుకునేటప్పుడు అయితే ఉప్పు, కారం కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి మరిగేటప్పుడు. ఫైనల్గా మన పప్పుచారు ఎలా రెడీ అవుతుందని చూపిస్తాను. ఫైనల్గా మన పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి తాలింపు పెట్టేసాను. ఇది పప్పుచారు అండి, కాబట్టి మనం ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లల క్యారేజీ గట్రా కొంచెం ఈజీగా అయిపోతుంది. సాంబార్ అనేది వేరేగా మనం సేమ్ ప్రాసెస్ కానీ. మా tarun అయితే స్కూల్కి రెడీ అయిపోయాడండి. ఇప్పుడు అయితే స్కూల్కి వెళ్ళిపోతాడు. బాయ్ చెప్పు, బాయ్.
బాయ్.
నేను ఇదైతే దేవుడి పటాలు పెట్టుకోవడానికి తీసుకున్నానండి. ఇక్కడేమో కింద వచ్చేసి అగరత్తులు అయితే పెట్టుకోవడానికి తీసుకున్నాను. కొత్తదండి ఇది. మొత్తం నేను ఎలా రెడీ చేస్తాను అనేది రేపటి వీడియోలో అయితే మీకు వస్తుందండి. ఎందుకంటే మొత్తం ఈ చెక్క కాబట్టి దీన్ని ఏదంతా పసుపు రాసి కుంకుమ బొట్లే పెట్టాలండి. మొత్తం టోటల్గా రేపు నేను ఇది ఎలా సెట్ చేస్తాను. మీకు ఇన్ని రోజులు నా ఏం పూజలు చేసిన వీడియోలు రాకపోవడానికి కారణం ఇదేనండి. ఎందుకంటే మాకు మేము ఉన్న ఇంట్లో అయితే దేవుడు పెట్టుకోవడానికి అయితే ప్లేస్ లేదండి. అందుకే మేము కొత్తగా ఇది చేయించుకున్నాము. ఇది చాలా బాగా చేశారండి ఇది కూడాని. మొత్తం దీన్ని అంతా నేను ఎలా రెడీ చేస్తానో ఏంటనేది అయితే రేపటి నుంచి మన వీడియోలో అయితే వస్తుందండి. పిల్లల క్యారేజీలకు మనం సింపుల్గా పప్పుచారు అనేది ఎలా చేసుకోవాలనేది మా గోదావరి సైడ్ అయితే ఇట్లా ఇలా ట్రై చేస్తూ ఉంటారండి. మీరు కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే మన వీడియోస్ కూడా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.